అందరికీ నమస్తే. మిస్ వరల్డ్ 72వ అందాల పోటీలు హైదరాబాద్ నగర కేంద్రంగా జరుగుతూ ఉన్నాయి. సో దీని మీద అనుకూల వ్యతిరేక వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. సో టూరిజం అభివృద్ధికి సంబంధించినటువంటి ప్యాకేజీగా అది ఒక 15 కోట్ల నుంచి 24 కోట్లు, ఒక 15 కోట్లు టూరిజం వాళ్ళు, మిగతా వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం ఒక 10 కోట్లు, మొత్తం 24 కోట్లు ఇస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ అందాల పోటీలకు సంబంధించి సో అందం అంటే మరి ఒక దేశంలో తెల్లగా ఉండటం అందం, ఒక దేశంలో నల్లగా ఉంటారు వాతావరణ పరిస్థితులు అయితే ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా మా ఏదైతే ఉందో ధనికులు ఇదొక మానసిక బానిస వ్యాపారంగా చెప్తా ఉన్నాయి మహిళా సంఘాలు. సో ఈ వాళ్ళ యొక్క సృజనాత్మకత, టాలెంట్ని మరుగున పడివేసేదిగా ఒక వ్యవసాయ కూలి కానీ, ఒక టెక్నీషియన్ కానీ, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ వివిధ రంగాల్లో పనిచేసేటువంటి మహిళల యొక్క శక్తిని చిన్నబుచ్చడం తప్ప ఈ అందాల పోటీలు మరొకటి కాదు అనేది వినపడతా ఉంది. ఇది ప్రైవేటు వ్యవహారమే అని చెప్పేసి కండక్ట్ చేసేవాళ్ళు చెప్తా ఉన్నారు. సో మగవాళ్ళ యొక్క లేకపోతే పితృస్వామ్య వ్యవస్థ, లేకపోతే మగవాళ్ళ పెట్టుబడిదారీ సమాజం యొక్క ఏదైతే ఉన్నదో దాని యొక్క బీజాలు ఇవని. సో మహిళల్ని లైంగిక వస్తువులాగా, మహిళల్ని శారీరక వస్తువులాగా చూస్తున్నటువంటి సమాజాన్ని మనం చూస్తూ ఉన్నట్టుగా ఈ మహిళా సంఘాలు చెప్తూ ఉన్నాయి. సో రెండో శ్రేణి పౌరురాలుగా మహిళ అంటే అది ఒక ఆట బొమ్మలాగా, శారీరక లైంగిక వాంఛలు తీర్చుకునే ఆట వస్తువులాగా చూస్తున్నటువంటి నేపథ్యం ఉన్నట్టుగా ప్రస్తావిస్తూ ఉన్నారు. సో దాంతో పాటు కాస్మెటిక్ వ్యాపారం లేకపోతే బ్యూటీ పార్లర్లకు సంబంధించినటువంటి వ్యాపారాన్ని పెంచడం మరొకటిగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. సో సినిమా రంగం వాళ్ళు, ఇతర ఏదైతుందో ఆర్ట్ రంగానికి సంబంధించి వచ్చినప్పుడు కళారంగానికి సంబంధించిన వాళ్ళు అందులో నుంచి హీరోయిన్లు మనకు దొరుకుతారని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నటువంటి సమాజాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో దీంతో పాటుగా ఇంకొక వైపు ఇప్పటికే చెప్పినట్టు శ్రమ ఒకవైపు ఉన్నది, శ్రామిక వర్గం ఒకవైపు ఉన్నది. సో అందాల పోటీలు కూడా ఇలా బిజినెస్ అయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇది ఒక కంటెస్ట్ లాగా, ఇది ఒక వ్యాపారం లాగా తయారైంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఇది మహిళల యొక్క శక్తిని తగ్గించేదిగా సమాజం భావిస్తూ ఉంది. సో చూస్తే పోలా తప్పేముంది, దానివల్ల వచ్చే ఏమన్నా ప్రపంచ యుద్ధం వచ్చిందా, దాన్ని చూస్తే పోలేదనేది మగవాళ్ళ నుంచి వినిపిస్తున్నట్టు మాట. ఆ విధంగా పరిస్థితులు నేను తెలియజేసుకుంటాను సోదరులారా, సోదరిమణులారా. అంటే అందం అంటే చుట్టుకొలతలు 36, 32, 36 లాగా కనపడతా ఉంది. ఛాతీ కొలతలు, నడుము కొలతలు, షీట్ కొలతలాగా కనపడతా ఉంది. ఇది సభ్య సమాజం తలదించుకునేలాగుందంటే ఇంకోవైపు అందం అనేది ఎజెండాగా ముందుకు కొనసాగుతున్నటువంటి పరిస్థితిని, అదొక వ్యాపార వస్తువులాగా ముందుకు పోతున్నటువంటి నేటి ఆధునిక సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే మహిళా చట్టాలు సరిగా అమలు జరగట్లేదని ఒకవైపునంటే, సో జరిగే ఎక్కడైనా జరుగుతాయి, వాటిని నియంత్రించాల్సిన పాలక ప్రభుత్వాలు అంటా ఉన్నారు. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో అందుకోసం అర్ధనగ్న డ్రెస్సులతోని క్యాట్వాక్లు చేయటం మగవాళ్ళలో ఇంకా లైంగిక ఉద్దీపనలు ప్రేరేపించుతున్న ఒక వర్గం ఏంటంటే, సో ఎక్కడున్నా దాన్ని ఒక ఆర్ట్ రంగం మోడల్లోనే చూడాలి తప్పితే మరొకటి కాదని ఇంకొక వర్గం అంటా ఉంది. సో రెండు ఎక్కడైనా ఒక విషయం ఉన్నప్పుడు రెండు వాదనలు ఉంటాయని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, డిస్క్రిప్షన్లో మరిన్ని అంశాలు నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా మీ అభిప్రాయాలు అయితే రాయండి. సో అందాల పోటీలకు సంబంధించి అనుకూల వ్యతిరేక వాదనలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దీన్ని ఎజెండాగా తీసుకుని టూరిజం దానిగా చేస్తూ ఉంది. సో ఉద్యోగాలు వస్తాయని చెప్తా ఉన్నారు. సో వేచి చూడాలి నిజంగా దీనివల్ల ఎంతమందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడుతున్నాయి, టూరిజం ఎంత డెవలప్మెంట్ అయింది అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అయితే అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అనేక చారిత్రక ప్రదేశాలని, పుణ్యక్షేత్రాలని, అనేక హిస్టారికల్ ప్లేసెస్కి సంబంధించినటువంటి అనేక ప్రాధాన్యత కలిగినటువంటి ప్లేస్లకైతే వాళ్ళని అయితే తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తుంది. తద్వారా వచ్చినటువంటి 3500 మంది దాకా, 3000 నుంచి 3500 మంది విదేశీ మీడియా ప్రతినిధులతో పాటు లోకల్ మీడియాలు ఉన్నాయి. దేశానికి సంబంధించినటువంటి అన్ని రకాల మీడియాలు, ప్రింట్, ఎలక్ట్రానిక్, డిజిటల్, వాట్సాప్ దగ్గర నుంచి అనేక యాప్లు ఉన్నాయి. వాటన్నిటిని మనం తరచూ చూస్తూనే ఉన్నాం. సో దీనివల్ల ఎంత లాభం జరిగింది, ఎంత ఉపయోగం జరిగింది, మన తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ఎంతవరకు ఉదయింది అనేది భవిష్యత్తు మళ్ళీ లెక్కలు చూసుకొని కూర్చొని చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇది పరిస్థితి మిత్రులారా. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.